హాయ్ అండి అందరికీ. మన గుడివాడలో చాలామంది ఏమన్నా స్థలం కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, ప్లాటు కొనాలన్నా, అలాగే అపార్ట్మెంట్ కొనాలన్నా అన్ని సౌకర్యాలు చూసుకుని కొంటారు. కానీ దేవుడు మాకు ఆ సౌకర్యాలన్నీ ఇచ్చాడు. ఇది మా ఇల్లు అండి. ఇంట్లో నుంచి బయటికి రావంగానే పక్కన టీ స్టాలు, ఒక్క అడుగు ముందుకేస్తే ఎదర పెట్రోల్ బంకు, అలాగే ఇంకో అడుగు ముందుకేస్తే చూసారా బంటుమిల్లి రోడ్లో చేపల మార్కెట్ అండి. ఇదంతా ఫ్లోటింగ్ చూడండి, జనాలు ఎలా ఉన్నారో. అసలు మాకు రోజు పండగేనండి బాబు. ఇక్కడ అన్ని రకముల చేపలు దొరుకుతాయి. ఇవన్నీ ఇదిగోండి చేపల షాపులు ఇవన్నీ. చాలామంది ఇక్కడికి గుడివాడ మూల మూల నుంచి వచ్చి ఇక్కడే చేపలు కొంటారు చాలామంది. అలాగే ఇంకో అడుగు ముందేస్తే అక్కడ చెప్పకూడదు కానీ ఎదర బైపాస్ రోడ్లో వైన్ షాప్ ఉంది. ఇంకా కొద్దిగా యువతలకి వస్తే ఇదిగోండి మనం చూసారా, ఇక్కడ మటన్ షాప్ అండి. మటన్ షాప్ ఉంది. ఇక్కడ మటన్ షాపులు కూడా చాలా ఎక్కువే మాకు. ఒక అడుగేస్తే మటన్ షాపు, మటన్ షాప్కి ఆపోజిటే చూసారా చికెన్ షాప్ ఉంది. చికెన్ షాప్ ఎదురుకుండా మళ్ళీ మాకు టిఫిన్ సెంటర్ ఉంది. ఈ టిఫిన్ సెంటర్ పక్కనే మళ్ళీ ఇంకో మటన్ షాపు, చికెన్ షాపు రెండూ కలిసి ఉన్నాయి. చూసారా, ఇదిగోండి, ఇది ఒక మటన్ షాపు, ఇది ఒక చికెన్ షాపు. జనాలు చూడండి, మాకు అసలు రోజు పండగ ఇక్కడ. ఇదిగోండి, ఇటు వస్తే మట్టికి ఇక్కడ వ్యాన్లో తీసుకుని వచ్చి ఇక్కడ చేపలు కూడా అమ్ముతూ ఉంటారు బంకు పక్కన. ఇదిగోండి, మన రెడీమేడ్ ఖాజా గారు కూడా వచ్చారు ఇక్కడ చేప కొనడానికి. అలాగే ఇంకొద్దిగా ముందుకెళ్తే ఇదిగోండి, ఇది కూడా మటన్ షాపే. ఇవన్నీ మటన్ షాపులేనండి. ఈ మటన్ షాప్ పక్కనే మన బాజానీ టిఫిన్ సెంటర్ అండి. చూడండి, బాజానీ టిఫిన్ సెంటర్ జనాలు ఎట్టా ఉన్నారు. బాజానీ టిఫిన్ సెంటర్ పక్కనే వాటర్ ప్లాంటు, వాటర్ ప్లాంట్ పక్కనే మళ్ళీ మనకి మటన్ షాప్ అండి. మన ఎవరిది, శేఖర్ గారిది మటన్ షాప్ అండి. శేఖర్ గారి మటన్ షాప్ పక్కనే మనకి ఎచ్చాలు తీసుకోవాలంటే ఏమన్నా ఇవన్నీ అన్ని ఐటమ్స్ మనకి ఇదిగోండి ఈ షాపులో సీను గారు కొట్టిది ఎచ్చాలు కొట్టు. ఇక్కడ అన్ని ఐటమ్స్ బియ్యం కాడ నుంచి పలవా, బిర్యానీ ఏదన్నా సరే, ఏది వండుకునే ఐటమ్స్ అన్నా సరే ఎక్కడ బయటికి వెళ్ళక్కల్లా, మసాలాల కాడ నుంచి మొత్తం ఈయన దగ్గరే దొరుకుతాయండి. చూసారా, ఇది సీను గారు కొట్టు. మళ్ళీ సీను గారు కొట్టు ఎదురుకుండా ఫిష్ షాప్ ఉంది చూడండి, ఫిష్ షాపు.
అలాగా అదే మన గుడివాడలో బంటుమిల్లి రోడ్లో జరిగినంత వ్యాపారం గుడివాడ ఏ మూలకు కూడా జరగదండి. ఆ అదృష్టం గుడివాడ బంటుమిల్లి రోడ్డు వాళ్ళకి పట్టింది. మాకు మటుకి చాలా సంతోషంగా ఉందండి. దేనికంటే అన్ని సౌకర్యాలు మాకు గుడివాడ బంటుమిల్లి రోడ్లో ఈ రోడ్లోనే మనకి ఉన్నాయి. మరి గుడివాడ ఏ రోడ్లో కూడా లేవు. ఇంకో 2-3 అడుగులు వేసుకుంటే మనకు హాస్పిటల్స్ కూడా దగ్గరేనండి. చాలా దూరం కూడా వెళ్ళక్కల్లా. మనకి షేవింగ్ కానీ ఏదైనా సరేనండి, ఏ ఐటమ్స్ కావాలన్నా సరే మనకి గుడివాడ ఒక్క అర ఫర్లంగ్లో మొత్తం ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడ టిఫిన్ బిర్యానీ హోటల్స్ ఉన్నాయండి. ముబారక్ సెంటర్లో కనీసం 10 బిర్యానీ హోటల్ సెంటర్లు ఉన్నాయి. 10 బిర్యానీ హోటళ్ళు ఉన్నాయి. బిర్యానీ కూడా చాలా బాగా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకా చాలామంది పెడుతున్నారు, పెట్టారు కూడా. మన వల్తిపాడు రోడ్లోకి వెళ్తే అక్కడ మనకి వల్తిపాడు రోడ్లో మటన్ షాపులు ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడన్నా ఏదన్నా టైంలో ఖాళీగా ఉంటే ఆదివారం పూట మన బంటుమిల్లి రోడ్డుకి రండి. ఎలా ఉంటుందో అసలు గుడివాడ దద్దరిల్లిపోయినట్టు ఉంటుంది.